అక్టోబర్ 6వ తేదీన సోమవారం నాడు రాత్రి సమయంలో అత్యంత శక్తివంతమైన పౌర్ణమి ఏర్పడబోతుంది. ఆశ్విజ మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూలోకంలో తిరుగుతూ ఉంటుందట. కాబట్టి మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ పౌర్ణమి రోజున ఎలాంటి నియమాలు పాటించాలో అత్యంత శక్తివంతమైన పౌర్ణమి తిథి ఏర్పడుతుంది. లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ తన భక్తుల ఇళ్లలోకి అడుగు పెడుతుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఏది కోరుకున్నా సరే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో అందంగా అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. పౌర్ణమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా 5 ఒత్తులతో దీపం వెలిగించి మహాలక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మీ ఇంటి పేదరికం వెంటనే తొలగిపోయి మీ ఇంటిపై కనకవర్షం కురుస్తుందని వేద పండితులు వివరిస్తున్నారు. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం సమర్పిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుందట. అలాగే ఈ పౌర్ణమి రోజున దీపారాధన చేసేవారు లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా ఓం శ్రీం శ్రీయై నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఈ మంత్రానికి ఎంతో దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవికి పూజ చేసి చివరగా అమ్మవారికి హారతి కర్పూరం సమర్పించి సాంబ్రాణి పొగను వేయండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు లక్ష్మీదేవికి సాంబ్రాణి ధూపం సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి 3 ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇక మీరు ఏది కోరుకున్నా సరే మీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి నాడు మన శరీరం పైన చంద్రకిరణాలు పడితే ఇక మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. విపరీతమైన అదృష్టం కలిసొచ్చి విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. అలాగే ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూసి మీ మనసులో బలంగా ఏదైనా కోరుకోండి. నెల తిరగకుండానే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు, అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు కావాలని కోరుకునేవారు ఈ పౌర్ణమి రోజున ఓం లం ఇంద్రాయై నమః అనే మంత్రాన్ని 108 సార్లు కానీ 21 సార్లు కానీ భక్తి శ్రద్ధలతో చదవండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు లభిస్తాయి. పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె కొనకూడదు, లేదంటే విపరీతమైన అప్పుల సమస్యలు వెంటాడుతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ వెన్నను కరిగించకూడదు, అలాగే నెయ్యి కూడా తినకూడదు. ఇక మనలో చాలా మందికి ఎల్లప్పుడూ కష్టాలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదివి లక్ష్మీదేవికి అలాగే విష్ణుమూర్తికి నమస్కారం చేసుకోండి. ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి రాజయోగం సిద్ధిస్తుంది.
లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. అయితే శక్తివంతమైన పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని నాలుగు వైపులా పసుపు రాసి అందులో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి మూటలాగా కట్టి ఈ ఉప్పు మూటను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంటికున్న నరదిష్టి సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ధనయోగం మీ కుటుంబానికి కలుగుతుంది. ఇక ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలగాలంటే, అలాగే మీ దగ్గర ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఈ పౌర్ణమి రోజున మీ కుడి చేతికి లక్ష్మీదేవి ఉంగరాన్ని పెట్టుకోండి. మీకు అంతులేని సంపదలు కలుగుతాయి. ఇక మీ భర్త ఆదాయం పెరగాలంటే ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఒక పసుపు దారానికి యాలకులు గుచ్చి లక్ష్మీదేవి చిత్రపటానికి వేసి పూజ చేసుకోండి. లక్ష్మీదేవి వెంటనే అనుగ్రహిస్తుంది. తద్వారా మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి దిగి వచ్చే ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపాలు వెలిగించి తులసి మొక్కకు నమస్కారం చేసుకోండి. మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని రక్షిస్తుంది. అక్టోబర్ 6వ తేదీ సోమవారం నాడు రాత్రి సమయంలో మీ ఇంటి బయట పౌర్ణమి వెన్నెల్లో కూర్చుని ఓం క్షీరపుత్రాయ విద్మహే అమృతతత్వాయ ధీమహి తన్మో చంద్రః ప్రచోదయాత్ అనే చంద్ర గాయత్రి మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఈ మంత్రాన్ని చదివితే జ్ఞాపక శక్తి, మానసిక ప్రశాంతత, అలాగే సిరి సంపదలు కలుగుతాయి. అలాగే ఈ సోమవారం ఏర్పడుతున్న పౌర్ణమి నాడు ముక్కోటి దేవతలందరూ భూమిపైకి దిగివచ్చి నదుల్లో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారట. కాబట్టి ఈ సోమవారం సాయంత్రం సమయంలో మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. గంగాజలం అందుబాటులో లేకపోతే నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. మనం చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీదేవి సంచరించే ఈ పౌర్ణమి వేళ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి.